ఆగస్టు 10వ తారీఖున హైటెక్ ఫార్మా అధినేత ఎన్వి రమణారెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు బృందావనంలోని హైటెక్ ఫార్మా హెడ్ ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన అభిమానులు, మిత్రులు, కళాకారులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపి సమాజానికి, కళారంగానికి, ఇతర సేవా కార్యక్రమాలకు రమణారెడ్డి అందిస్తున్న సమయాన్ని, తోడ్పాటును కొనియాడారు. కార్యక్రమం మొత్తాన్ని ప్రసాద్ బాబు నిర్వహించగా విచ్చేసినటువంటి అతిథులు ఆయనలోని అనేక ఉత్తమ గుణాలను గుర్తు చేసుకున్నారు. రియాజ్ బాషా మాట్లాడుతూ నేడు నెల్లూరులోని సేవా కార్యక్రమాలకు రమణారెడ్డి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఆయన తనకు 25 సంవత్సరాల పై నుంచి పరిచయస్తులని తెలిపారు. సంకీర్తన కళా సమితి అధ్యక్షులు కనకరాజు మాట్లాడుతూ రమణారెడ్డి నుంచి మంచి మనుషుల్ని ఎలా ప్రేమించాలో, ఎలా గౌరవించాలో నేర్చుకోవచ్చని, ఆయనలోని సంస్కారం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, సతీష్, అర్జున్, శ్రీనాథ్, అర్షద్, రవీంద్ర, శశి, శివతేజ, మునికృష్ణ, రంజీ తదితరులు పాల్గొన్నారు.
రికార్డు సాధించాలా అనేది, అది సాధించేదానికి డబ్బుతో చాలా పని. ఇందాక చెప్పినట్టే సార్ చెప్పినట్టు లక్ష్మీదేవి చాలా పని. మేము వచ్చి అడగతానే అతను వంతు సహాయంగా సార్ మాకు సహాయం చేసి నేను అది సాధించేదానికి ఆయన పాత్ర కూడా ఉంది. అంతేకాకుండా మేము ఎంత చిన్న కళాకారుడు వచ్చినా కానీ ఆయన ఆప్యాయతంగా పలకరించి ఆ లిఫ్ట్ దాకా వస్తాడు. మేము అసలు వద్దు సార్ అంటాం, మీరు అక్కడ కూర్చోండి సార్ అన్నా కానీ ఆడ దాకా వచ్చి మమ్మల్ని మాకు ఎంతో మా సొంత రక్త బంధం లాగా ఆడ దాకా వచ్చి మమ్మల్ని వదిలిపోతూ ఉంటాడు. అది మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని, కళాకారులకి మా లాంటి వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ thank you sir.
కళాకారులకి అండదండగా ఉంటూ ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ కళల్ని పోషిస్తున్నటువంటి శ్రీ నలుబోలు వెంకటరమణారెడ్డి గారు, హైటెక్ రమణారెడ్డి గారి లాగా ప్రసిద్ధిగాంచినటువంటి రమణారెడ్డి గారికి ముందు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కళాకారులందరి తరఫున. ఎందుకంటే మీ బోటి దాతలు లేకపోతే మా కళాకారులు లేరు, కళా సంస్థలు లేవు సార్. ఎందుకంటే మాకు సరస్వతీదేవి అబ్బుతుంది కానీ లక్ష్మీదేవి వంట పట్టదు. అటువంటి లక్ష్మీదేవిని మీరు మాకు అందజేస్తున్నందుకు, మాకు సహాయం చేస్తున్నందుకు కళాకారులందరి తరఫున మా 25 కళా సంఘాల కళాకారులు కూడా చాలామందికి మీరు హెల్ప్ చేస్తున్నారు సార్. చాలా చాలా thanks. మీరు ఇలాగే మీ మంచి ఎదుగుదల ఉండాలి, ఇంకా ఇంకా ఎదగాలి, బాగా అభివృద్ధిలోకి రావాలి, మీ కుటుంబం బాగుండాలి. అలాగే మా కళాకారులందరికీ ఇలాగే సహాయం చేస్తూ మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు వారి జన్మదినం. ఆ జన్మదినం సందర్భంగా ఉదయం 5 గంటల నుంచి ఆయనకి శుభాకాంక్షలు తెలిపినటువంటి ప్రతి మిత్రుడికి, అదేవిధంగా మా ఆఫీస్కి వచ్చి ఆయన యొక్క బర్త్డే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి కళాకారుడికి, ప్రతి సేవా సంస్థల తాలూకు సభ్యులకి మా హైటెక్ ఫార్మా తరఫున నేను కృతజ్ఞతలు అందజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంత సబాబుగా జరగడానికి మా అర్జున్ గారు వారి టీము మాత్రమే కారణం. అది కూడా కాక ఈరోజు మా ఎండి గారు రమణారెడ్డి గారు ఈరోజు నెల్లూరులో ఆయన స్థాపించుకున్నటువంటి ఒక సామ్రాజ్యాన్ని, ఒక మిత్ర సామ్రాజ్యాన్ని, ఒక స్నేహ సామ్రాజ్యంలో మేమందరం భాగస్వాములైనందుకు ఈ కార్యక్రమాన్ని 10 మందిలోకి తీసుకెళ్ళడానికి తీసుకొచ్చినటువంటి మీడియా మిత్రులకు, అన్నిటికీ ముఖ్యంగా మా సంస్థను మా ఎండి గారికి ఏమాత్రం ఇబ్బందికరంగా లేకుండా అన్ని బరువులు తన మీద వేసుకుని ఈ సంస్థను నడిపిస్తున్నటువంటి మా భాస్కర్ రెడ్డి గారికి, ఇతర మా ఆఫీసులోని ప్రతి సభ్యుడికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి మిత్రుడికి, విలేకరులకి మా సంస్థ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ గర్వంగా భావిస్తున్నాను ఈ కార్యక్రమం ఇక్కడ జరగటం అన్నది. Thank you.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలామంది చాలా ఎఫెక్షన్తో చాలా చాలామంది విచ్చేసినారు. వాళ్ళందరూ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. అగైను ఇంత అంటే నేను నా వంతు నేను ఏదో సింపుల్, నేను చేసేది చాలా తక్కువ, కానీ వీళ్ళంతా చెప్పింది చాలా ఎక్కువ. కానీ నేనేదో చేయగలిగినంత చేస్తున్నాము, ఏదో బిజినెస్ చేస్తున్నాము. మేము vitamins, mineral, amino acids, enzymes, probiotics, sanitizers, disinfectants ఇట్లా poultry, aqua, veterinary medicines manufacturing unit పోతిరెడ్డిపాడులో చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ మేజర్ ఇండియాలో అంతా మేజర్ పార్ట్స్ అంతా చేస్తున్నాము. దీనికి మా staff especially Bhaskar Reddy and Uday Bhaskar Reddy వీళ్ళంతా టీము, సతీష్ ఆ ఫ్యాక్టరీలో వచ్చి ఫ్యాక్టరీలో కూడా ఫ్యాక్టరీ టీం కూడా ఫుల్ టీం ఉన్నారు, పిహెచ్డి టీం అంతా కూడా, ఇలా వీళ్ళు విజయ్ అని ఇలా వీళ్ళంతా కూడా, వీళ్ళందరూ ఫుల్ సపోర్ట్తోనే మనం మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్, అంటే మనం కంట్రీకి ఏదో కొంచెం మంచి చేయాలా, రైతులకి మంచి చేయాలా, రైతులకి టెక్నాలజీని తీసుకెళ్లాలా, మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాము. మంచి ప్రోడక్ట్లు అందివ్వగలగాలనేది మా అంబిషను. అలా అలా చేసుకుంటూ వెళ్తున్నాము. వీళ్ళందరికీ మా స్టాఫ్ అంతా సహకారాలు, అలాగే సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే పబ్లిక్ కూడా చాలామంది నాకు ఫ్రెండ్స్, నా అభిమానులు చాలామంది ఉన్నారు, చాలా చాలా వెల్విషర్స్. వీళ్ళందరూ కూడా పేరు పేరు నాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you, thank you, thank you very much. ఆ తర్వాత అగైన్ ఈరోజు స్పెషల్ thanks to RDO గారు, ఆర్డీఓ గారికి, రియాజ్ భాయ్ కూడా ఇక్కడే ఉన్నారు, బయలుదేరినారు. రియాజు అగైన్ వీళ్ళందరూ కూడా చాలామంది ఇచ్చేసినారు పేరు పేరున. అంత అతను వల్ల ఆర్టిస్ట్.
బయలుదేరితే 10 నిమిషాలు, 10 నిమిషాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.